తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, శ్రీమాత్రే నమః. Welcome to sumantv. నేను గీతాంజలి. ప్రస్తుతం మనం శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో ఉన్నామండి. మనతో పాటు ఉన్నారు పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయి అమ్మ. మాతాజీతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః తల్లి.
శ్రీమాత్రే నమః. అమ్మ, ఒక వ్యక్తికి కానీ ఒక కుటుంబం పైన కానీ పితృదోషం ఉంది వీరికి అని అంటే ఏమైనా సంకేతాలు బట్టి మనం తెలుసుకోవచ్చా? అసలు ఎందుకు పితృదోషం అనేది ఏర్పడుతుందో వివరించండి ముందుగా.
తప్పకుండా తెలియజేస్తాను. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. చాలామంది పితృదోషము అంటే తండ్రిదే శాపం అనుకుంటారు, అమ్మని మర్చిపోతారు. పితృలోకంలో అమ్మ కూడా ఉంటుంది. మాతాపితృలు ఇద్దరికీ సంబంధించినది. అసలు ఇవి ఎలా వస్తాయో ముందు తెలుసుకుందాం అమ్మా. ఎందుకంటే తల్లిదండ్రులు అలర్ట్ అవ్వాలి. పిల్లల్ని తిడుతూ ఉంటారు చాలామంది, పళ్ళు కొరుకుతూ నీకు బుద్ధి లేదా, నువ్వు ఇంతే, నువ్వు నాశనం అయిపోతావు. తల్లిదండ్రులు ఫ్లోలో అంటే తగులుతాయా అంటే ఒక్కోసారి తగలచ్చమ్మా పితృశాపాలు,
అవును అంటారు. అవునా? ఓకే.
తగలచ్చు. అలాగే పిల్లలు కూడా తల్లిదండ్రులను గౌరవించరు, అసలు తల్లిదండ్రులను పట్టించుకోరు. ఇవన్నీ కూడా శాపాల కిందే పరిగణిస్తూ ఉంటాయి. ఈ శాపాలు వెంటనే తగులుతాయా అంటే తగులుతాయి. మరి వాళ్ళు చనిపోయినా అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఒక దేహాన్ని జీవుడు వదిలేసిన తర్వాత పితృలోకానికి వెళ్ళిపోతారు. ఆ పితృలోకంలోకి వెళ్ళేసరికి అక్కడ ఒక మన తండ్రి ఒక్కరే ఉండరు. మన జీన్స్ ఏవేవైతే ఉంటాయో తరతరాల నుంచి అదొక పితృలోకం. అక్కడికి వెళ్ళేసరికి నీ జెనెటిక్స్ ఏవైతే అవి, నీ జీన్స్ ఏవైతే అవి, నువ్వు చేసిన దోషాలు, నీ పూర్వీకుల దోషాలు.
వాళ్ళు ఉంటారు.
ఆవును కొట్టారు, గోవుని హింసిస్తే కూడా పితృదోషం తెలుసా. చాలామంది గోవుని హింసిస్తూ ఉంటారు, గోవుని హింసిస్తే కూడా పితృదోషం వస్తుంది. పూర్వజన్మలో పూర్వీకులు ఎవరో వాళ్ళ ఇంట్లో గోవుని హింసించారు, వారికి కూడా పితృదోషం సంక్రమిస్తూ ఉంటుంది. అందుకే గోవు మనకి దేవత, దేవుణ్ణి హింసిస్తామా? మరి దోషం రాకేమవుతుంది? అందుకని వీటికి పితృదోషం ఉంది అని తెలిపే సంకేతాలు ఏంటి? వివాహంలో ఆలస్యం,
ఓ.
వివాహం అయినా కూడా దాంపత్య సుఖము, అలాగే కలిసి ఉండకపోవడము, సంతానం లేకపోవడము, ఒకవేళ సంతానం పొరపాటున కలిగినా వాళ్ళు ప్రయోజకులు కాకపోవడము, నిర్వీర్యంగా ఉంటారు అంతే, వాళ్ళు ఏం చేయరు, అన్ని అలవాట్లు ఉంటాయి, ఏ అలవాట్లు లేకపోతే సోమరిపోతులా ఉంటాడు. ఇట్లా ఉన్న సంతానం కూడా వృద్ధిలోకి రారు. అలాగే రుణబాధలు పీడిస్తూ ఉంటాయి బాగా, కోర్టు గొడవలు, మనశ్శాంతిగా వాళ్ళు ఈరోజు మేము ప్రశాంతంగా నిద్రపోయాము అన్న రోజు ఉండదమ్మా.
చాలా మందికి. అవును.
పితృదోషం ఉన్నవాళ్ళు ఏదో ఒక సమస్యతో ఏదో ఒక సమస్యతో సతమతమైపోతూ ఉంటారు.
ఈ పితృదోష నివారణకి మోక్షనారాయణ బలి అని చేయిస్తూ ఉంటారు. నారాయణ బలి చాలామందికి ఇప్పుడు అందరికీ తెలిసే ఉంటుందిలేండి.
అవును.
అలాగే ఇప్పుడు మేము ఉన్నాం అనుకోండి, అంటే మేమంటే బ్రాహ్మలు అన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే ఆ తిథి గుర్తుపెట్టుకుని ప్రతి సంవత్సరము కూడా ఆబ్దిక నిర్వహిస్తూ ఉంటారు. మేము ఉన్నాం, అత్తమామలకు నిర్వహిస్తూ ఉంటాం, మా అన్నదమ్ములు అమ్మ నాన్నలకు నిర్వహిస్తూ ఉంటారు.
అవును.
నేను శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం. ఇది గుర్తులేదు, ఏం చేయాలి? ఏ తారీఖున చనిపోయారో ఆ తారీఖు తెలుసు కదా మీకు, ఏ సంవత్సరం చనిపోయారు. వాళ్ళు చనిపోయినప్పుడు ఆ సమయంలో ఏ తిథి ఉందో రాసుకుంటే అయిపోయాయి. దానికి మాకు గుర్తు లేదండి, ఏం చేయాలి అంటూ ఉంటారు.
ఆహా!
చదువుకున్న వాళ్ళకి ఇది సాధ్యం.
అవును. తెలుస్తుంది.
ఆ రోజుని ఒక బ్రాహ్మడికి స్వయంపాకం ఇవ్వండి, లేదా అన్నదానం చేయండి. ఎక్కడో అక్కడ అన్నార్థులైన వాళ్ళు ఉంటారు కదండి, అన్నదానం చేయండి, లేకపోతే ఆశ్రమాలకు బియ్యం ఇవ్వండి, వృద్ధులకి సేవ చేయండి.
అవును.
పితృదోష నివారణ అవ్వాలంటే చాలా సులువైన పని ఏంటి తెలుసా అమ్మ? వృద్ధాశ్రమాలకు వెళ్ళి సేవ చేయండి.
ఓహ్!
సేవ చాలా గొప్పదమ్మా, రూపాయి ఖర్చు అవ్వదు.
హ్మ్.
నీ యొక్క ఎంత కష్టపడుతుంది శరీరం, కష్టపడుతుంది, అలసిపోతాము, మనసు ప్రశాంతంగా ఉంటుంది ఆ సేవ.
<chuckles>
అందుకే మానవ సేవే మాధవ సేవ అన్నారు, ఊరికే రాలేదు సేవ గురించి.
చెప్తారు. హ్మ్.
సేవ చాలా గొప్పది.
హ్మ్.
ఇలాగ వృద్ధాశ్రమాలకు వెళ్ళడము, ఇప్పుడు అందరూ పేరెంట్స్ వృద్ధాశ్రమాల్లోనే పెడుతున్నారు, మీరు వెళ్ళి సేవ చేయండి వాళ్ళకి, వృద్ధులకి.
హ్మ్.
దానివల్ల చాలా కర్మ కరిగిపోతుంది. అలాగే ఈ పితృదోషాలు కూడా పోతాయి.
ఓహ్! హ్మ్.
ఇక అంతా అయిపోయిన తర్వాత చిన్న పరిహారం కూడా చెప్తాను నేను పితృదోషాలు పోవడానికి.
హ్మ్. తప్పకుండా.
ఇక ఈ పితృదోషం ఉందని ఏమి ఒక్కొక్కళ్ళకి వంశపారంపర్యంగా అంటే జాతక పరిశీలనలో తెలుస్తాయమ్మా ఇవి.
హ్మ్. హ్మ్. అయితే ఇందాక మీరు ఒక మాట అన్నారమ్మా. డేట్ తెలుస్తుంది కాబట్టి దాన్ని బట్టి తిథి అని. ఇప్పుడు కొంతమంది వరకు తాత వరకు గుర్తుంటుంది. ఇంకా ఆ ముందు తరం వాళ్ళు ఎప్పుడు గతించారనేది తెలియదు కదా మనకి.
అవును అవును.
ఇప్పుడు వారికి ఎలా మరి చేయాలి కార్యక్రమాలు?
అంటే ఎలా పెట్టాలి తెలుసా అమ్మా?
హ్మ్.
నేను, నా తండ్రి గారు, నా తాతగారు, ముత్తాతగారు పెడుతున్నది నేను.
ముత్తాత. ఆ!
నా ముందు తండ్రి గారు, తండ్రి నాన్నగారు, నాన్నగారు నాన్నగారు, అంతవరకే మనం గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూడు తరాలే, అంటే మూడు తరాలకే మనం చేయవలసి ఉంటుంది.
3. హుహు.
అంతకు ముందు వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతారనమాట.
హ్మ్.
వాళ్ళ యొక్క వాళ్ళ ఒక్క కర్మల్ని బట్టి ఒకళ్ళు రాగాలనే ఒకళ్ళు వెళ్ళిపోతారమ్మా.
ఓహో!
ఇప్పుడు ముగ్గురికి చేస్తూ ఉంటారు కదా చూడండి, ఆబ్దికలను కూడా మూడు పిండాలు పెడుతూ ఉంటారు.
హ్మ్. అవును.
ఈ ముగ్గురికి చేస్తూ ఉన్నప్పుడు ఎవరో చనిపోయారు, వాళ్ళ నాన్నగారు లేకపోతే ఎవరో, ఆ పై వాళ్ళు పితృలోకంలోకి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. అటు జరుగుతారు ఇంకా.
ఈ అపరకర్మ యొక్క మంత్రాలన్నీ కూడా డీకోడ్ చేసుకున్నారనుకోండి, వాళ్ళ ప్రయాణం సాఫీగా ఎలా జరగాలి అనే దాని మీదే ఉంటుంది.
వెళ్తారు. హ్మ్. హ్మ్.
ఆ ఏడాది మళ్ళీ వచ్చే ఏడాది వరకు వాళ్ళకి ఆహారం సరిపోవాలి కాబట్టి ఆహారం అక్కడ చూడండి ప్రత్యేకత, 4 కూరలు, 4 పచ్చళ్ళు, పరవాన్నము, గారెలు, ఇవన్నీ కూడా చేయాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. ఒక్కరోజు.
అంటే ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క తోటకూర పెడుతూ ఉంటారు ప్రత్యేకంగా, వంకాయ పెట్టరు, కాయగూరలు పెడుతూ ఉంటారు, కంద, ఒక దుంపకూర, ఒక ఆకుకూర, ఇట్లా చూడండి, గారెలు, క్షీరాన్నం, పెసరపప్పు, ప్రత్యేకంగా.
హ్మ్. ఆ! అవును. హ్మ్. పప్పులు అవి పెడతారు. అవును.
అంటే ఒక్కొక్క పదార్థానికి కూడా ఒక్కొక్క ప్రత్యేకత ఉందన్నమాట అక్కడ పెట్టే వాటిల్లో కూడా. ఇలా చూసుకుంటే పెద్ద భయపడవలసిన పనేం లేదమ్మా. వేలు లక్షలు ఖర్చు పెట్టగలిగి మీకు చేసే స్తోమతుంటే చక్కగా చేసుకోవాల్సిన కార్యక్రమం నారాయణ బలి.
నారాయణ బలి.
అది కూడా శాస్త్రానుసారంగా మడిగా శుద్ధిగా ఆ మాతాపితృల యందు పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలతో చేసుకోవాలి.
ఇప్పుడు ఉన్న స్థలంలోనే చేయొచ్చమ్మా? ఏమైనా ప్రత్యేకంగా వీటికి దేవాలయాలు అలా ఉంటాయా?
అంటే నాసిక్లో చేస్తారమ్మా ఎక్కువ, త్రయంబకేశ్వర్లో చేస్తారు.
త్రయంబకేశ్వర్.
మరి అంటే నది ఒడ్డున చేస్తే ఏదైనా కానీ గొప్ప ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది.
అదొకటి.
నదీ స్నానం కానీ, అలాగే నది ఒడ్డున ఏమైనా చేయడం కానీ, ఇవన్నీ కూడా ఫలితాలను ఇస్తాయి కాబట్టి ఆ నది ఒడ్డున చేస్తూ ఉంటారు.
ఇప్పుడు మహాలయ పక్షం కాబట్టి మరి ఈ సమయంలో ఈ 15 రోజుల్లో చేయొచ్చు అంటారు.
చేసుకోవచ్చమ్మా, చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందాక అదే చెప్పాను, చదువు రాదు, వాళ్ళు ఎప్పుడు చనిపోయారో వీళ్ళకి గుర్తుండదు. కానీ ఆ పితృలోకానికి ఎంతో కొంత వీళ్ళు రుణపడి ఉన్నారు, ఆ రుణం తీర్చుకోవాలి కదా, మరి ఆబ్దికాలు పెట్టాలి కదా, అపరకర్మ చేయాలి కదా, ఏం చేయాలి? అందుకు ఈ వినియోగించుకునే రోజులే ఈ మహాలయ పక్షాలు.
ఓ మహాలయం.
చూడండి దాని పేరే ఏంటి, మహాలయము. లయమైపోయిన అందరివి పక్షం రోజుల్లో చాలా శ్రద్ధాభక్తులతో వాళ్ళని మనం పూజించుకుంటూ ఉండాలి. బతికున్న తల్లి, అందుకే ఈ బాధలు లేకుండా ఏం చేయండి, బతికున్న తల్లిదండ్రులకి పొద్దున్నే లేచి నమస్కారం చేసుకోండి. ఎందుకంటే కొంతమంది నా దగ్గరకు వస్తుంటారమ్మా, మా నాన్నగారు ఇలా అండి, మా అమ్మగారు ఇలా అండి. మీకు అవన్నీ అనవసరం. ఈ దేహం వచ్చిందే నీ తల్లిదండ్రుల వల్ల.
వారి వల్లే. <chuckles> అవును.
ఈ దేహం ఉండబట్టే నువ్వు ఇక్కడికి వచ్చి నీ కబుర్లు చెప్తున్నావు, ఈ దేహం ఉండబట్టే పూజ చేయగలుగుతున్నావు, ఈ దేహం ఉండబట్టే ఏదైనా సేవ చేయగలుగుతున్నావు. ఈ దేహమే లేకపోతే
<chuckles> ఏవి కాదుగా.
అంటే అమ్మా నాన్న కావాలనుకున్నారు కాబట్టే కదా నువ్వు పుట్టావు.
అవును.
అది మర్చిపోకండి అమ్మా, అది కృతజ్ఞత లోపించకూడదు ఎప్పుడు. తల్లిదండ్రులు ఎలా ఉంటే మీకెందుకు, మిమ్మల్ని పెంచారు, ప్రయోజకులను చేశారు, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. వాళ్ళలో లోపాలు ఎంచడానికి మనం ఎంత
<chuckles>
వస్తుంటాయి. పెద్ద వయసు మాట అంటూ ఉంటారు, ఏమైపోయిందండి మీ మాట అంటే మీద పడి కొట్టేస్తుందా?
<chuckles> లేదు.
లేదు కదా. ఏం పెద్దవాళ్ళు మీరు కూడా పెద్దగా అరుస్తూ ఉంటారు కదా, మాట్లాడకండి నాన్న మీకు తెలియదు, మాట్లాడకండి అమ్మా అంటూ ఉంటారు కదా.
అవును.
మరి వాళ్ళు నా అయ్యో నా పిల్లడు అలా అన్నారని చిన్నబుచ్చుకుంటారు.
అవును. <chuckles>
పుచ్చుకున్నా మాట్లాడరు, ఎందుకంటే కొడుకు చెప్పాడు కాబట్టి, కూతురు చెప్పింది కాబట్టి. అంటే విలువివ్వడం నేర్చుకోండి. ఇవన్నీ అమ్మ బతికున్నప్పుడు విస్మరిస్తాము, చనిపోయిన తర్వాత ఈ దోషాలు ఉన్నాయి ఆ దోషాలు ఉన్నాయని అక్కడికి ఇక్కడికి ఇక్కడికి పరిగెడుతూ ఉంటాం.
చనిపోయిన తర్వాత పాకులాడు. కరెక్ట్.
వాళ్ళ మనసు బాధ పెట్టకుండా ఉంటే సకల దోషాలు నివృత్తే. ఎందుకంటే మనం మొన్ననే వినాయక చవితి చేసుకున్నాం.
విఘ్నేశ్వరాధిపత్యంలో కుమారస్వామి అన్ని నదుల్లో మునిగొస్తే వినాయకుడు ఏం చేశాడమ్మా? తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేశాడు. ఈ కథ చదువుతూ కూడా మనం మన వారి విలువ తెలుసుకోకపోతే ఎలాగా?
అవును.
ప్రతిరోజు ఉన్న తల్లిదండ్రులకి నమస్కారం చేసుకోండి. తండ్రి లేరు తల్లి ఉన్నారు నమస్కారం చేసుకోండి. తల్లి లేరు తండ్రి ఉన్నారు నమస్కారం చేసుకోండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఇది మన హిందూ ధర్మం. ఇవన్నీ పాటించినప్పుడు ఏ దోషాలు ఉండవు.
<laughs> ఇవి పాటిస్తే చాలంటారు.
ఇవి పాటిస్తాయి. ఇక ఈ పితృదోషాలు, ఈ పితృ మనం
అంటే ఇప్పుడు 8వ తారీఖు నుంచి 21 వరకు మహాలయ పక్షం కదమ్మా, ఈ సమయంలోనే చేసుకోవాలా?
అవునమ్మా చేసుకోవాలమ్మా.
ఏమైనా పరిహారం చేసుకుంటే ఏం చేయమంటారు?
ఇప్పుడు ఇంకా తెలుసమ్మా, మామూలుగా ఆబ్దికాలు పెట్టేవాళ్ళు కూడా ఈ 15 రోజుల్లో తిథి వస్తుంది అనుకోండి. ఇప్పుడు మా అత్తగారి తిథి ఉంది, విధియ తిథి, ఆ విధియ నాడు పెడుతూ ఉంటాం. మా మామయ్య గారిది ఉంది త్రయోదశి, త్రయోదశి నాడు అయినా పెట్టినా కూడా పెడుతూ ఉంటారు, మళ్ళీ పెడుతూ ఉంటారు.
మళ్ళీ చేయాలి.
ఎందుకంటే ఇవన్నీ కూడా పితృదేవతలకు సంబంధించినటువంటి రోజులు.
అమ్మ ఒక చిన్న సందేహం, అంటే ఇంకా గతించారు ఇంట్లో వాళ్ళు, కానీ వాళ్ళకి ఇంకా సంవత్సరికం జరగలేదండి, ఇంకా సంవత్సరం పూర్తి అవ్వలేదు, మరి ఈసారి వచ్చేటువంటి మహాలయ పక్షంలో వారికి ఇలా పిండ ప్రదానంగానే అవి చెయ్యొచ్చా అని అడుగుతూ ఉంటారు.
అమ్మా
చెయ్యొచ్చా అమ్మా?
ఇదే మన నెల నెల మాసికాలు పెట్టేవాళ్ళు అయితే ఆ తిథి రోజు పెడతారు ఖచ్చితంగా. లేని పక్షంలో ఆ తిథి తెలుసు, ఆ తిథి రోజు పిండ ప్రదానం చేయకపోయినా కూడా ఏదైనా బ్రాహ్మణులకి స్వయంపాక దానం ఇవ్వండి. ఈ స్వయంపాకంలో ఏమేమి ఉండాలి చెప్తాను చూడండి.
ఓ
పెసరపప్పు, బెల్లం, నెయ్యి, నూనె, చింతపండు, ఎండుమిరపకాయలు, ఒక దుంపకూర, ఒక కాయగూర, ఒక ఆకుకూర, పాలు, పెరుగు, దక్షిణ
బెల్లం. ఇవి ఖచ్చితంగా ఉండాలి.
ఉండాలి. ఇవి వీటితో పాటు చక్కగా సమృద్ధిగా అన్ని ఇంత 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 పొట్లం కట్టి ఇవ్వకుండా ఒక రోజు వాళ్ళ కుటుంబం మొత్తానికి సరిపోయేలాగా ఇవ్వండి. ఇక తృప్తిగా తీసుకుంటే మీకు ఆశీర్వాదం కూడా తృప్తిగా దొరుకుతుందమ్మా.
మంచి విస్తరాకులో పెట్టి ఇవ్వమంటారు కదమ్మా.
అవునమ్మా, చక్కగా ఇవ్వండి. దానివల్ల కూడా చాలా శాంతి జరుగుతుందమ్మా. ఇక ఈ పితృదోషాలు ఉన్నవారు ఒక మహాలయ అమావాస్యకే కాదమ్మా, ప్రతి అమావాస్యకి కూడా వీళ్ళు స్వయంపాకం ఇచ్చి తీరాలి. లేదా ఇంటికి ఒక బ్రాహ్మణ్ణి పిలిచి భోజనం పెట్టుకుంటూ ఉంటే కూడా చాలా మంచిది. తర్వాత మహాలయ అమావాస్య నాడు ఇవేవి మాకు తెలియదండి, తిథులు తెలియవు, ఏమీ తెలియవు. మహాలయ అమావాస్య నాడు ఖచ్చితంగా అందరూ స్వయంపాకం ఇవ్వచ్చు.
అందరూ తిథితో సంబంధం లేకుండా.
అందరూ సంబంధం లేకుండా అమావాస్య రోజు అందరూ ఇచ్చుకోవచ్చు. అలాగే తర్పణం వదలొచ్చు పితృదేవతలకి.
ఓ
దైవీ తర్పణం ఎట్లాగా ఇలా వదులుతారు, పితృతర్పణం బొటన వేలుతో వదులుతారు. నల్ల నువ్వులు ఇలా అద్దుకుని 3 దర్భల్ని పట్టుకుని ఆ దర్భ మించి నీళ్లు పోస్తారు. దీన్ని పితృతర్పణం అంటారు. ఏ మంత్రాలు అక్కర్లేదు. నల్ల నువ్వులు ఇలా ఉంచుకోండి, ఆ 3 ఆ దర్భలు పట్టుకోండి, మీ పితృదేవతలను తలుచుకుని నా కుటుంబాన్ని నన్ను రక్షించండి, నా తప్పులుంటే మన్నించండి అని వేనుకుని ఆ తర్పణం వదలండి.
వదిలేయాలి.
వదలండి, చక్కగా ఇంట్లోనే వదులుకోవచ్చు.
బాల్కనీలో కూర్చుని చక్కగా వదులుకోవచ్చు. ఇలా చిన్న చిన్న పరిహారాలు ఏమవుతాయమ్మా, పెద్ద పెద్ద మార్పులు తీసుకొస్తాయి.
నిజం.
చిన్నవే కదా అని కొట్టిపడేది
మార్పు గమనిస్తామమ్మా ఇలా చేసిన తర్వాత?
లేదమ్మా, ఖచ్చితంగా ఖచ్చితంగా. ముందు ఏంటంటే మీ జాతక పరిశీలన చేయించుకోండి. ఎందుకంటే మనం పుట్టినప్పుడు మన కర్మ ఏంటో చెప్పేసేదే. అందుకే అందరి జాతకాలు ఒకలా ఉండవు.
<laughs> ఉండు.
మరి అందరం కూడా మనుషులు ఒకలాగే ఉన్నాం, పోలికలు ఒకలా ఉన్నాయా? లేవు. కర్మలు కూడా ఒకలా ఉండవు. నువ్వు ఏ కర్మలైతే పూర్వజన్మలో అనుభవించావో దాని పరిహారంగా కొన్ని అనుభవించాల్సి అవుతుంది, కొన్ని సుఖాలు అనుభవించాల్సి ఉంటుంది, కొన్ని కష్టాలు అనుభవించాలి. అవన్నిటితోటి ఆ చంద్రుడు అక్కడున్నాడు, సూర్యుడు ఇక్కడున్నాడు, రాహు అక్కడున్నాడు.
<laughs>
ఇలాగే అమ్మా మన కర్మని బట్టే మన జాతక చక్రం ఉంటుంది.
అలా
ఆ ఘడియల్లోనే పుడతాం, ఎందుకంటే ఆ కర్మ అనుభవించాలి కాబట్టి.
అనుభవించాలని.
అందుకే చూడండి, చాలామంది అనుకుంటారు ఒక్కొక్క బ్రాహ్మడికి ఇస్తే ఒక్కోలా చెప్తున్నారండి అంటారు. అంటే ఒక్కొక్క బ్రాహ్మడికి మీద ఒక్కొక్క కర్మ కనిపిస్తూ ఉంటుంది.
అవునా? అయితే అన్నీ నమ్మాలంటారు.
నమ్మాలి, ఎందుకు నమ్మద్దు, నమ్మాలి.
అన్నీ నిజమే.
మీ జాతకం చూసినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క కర్మ మీద కనిపిస్తూ ఉంటుంది.
ఒక్కొక్కలాగా. <laughs> కరెక్ట్.
ఎప్పుడు కూడా మన ధర్మాన్ని విమర్శించే పనులు చేయకండి. ఈ పితృదోషాలు ఉన్నాయని ఓ భయపడిపోవాల్సిన పని లేదు. మీ జాతక పరిశీలన చేయించుకుని, చాలా ఉంది పితృదోషం, మోక్షనారాయణ బలి చేయించుకోండి. ఈ మహాలయ పక్షాలు వినియోగించుకోండి. మీకు తిథి గుర్తులేదు, మహాలయ అమావాస్య నాడు చక్కగా స్వయం పాకం ఇచ్చి పితృతర్పణం వదలండి. ఒక చిన్న పరిహారం చెప్తాను. ఈ మహాలయ పక్షాలు వినియోగించుకుంటూనే ఒక 41 రోజుల పాటు రాగి చెంబులో నీళ్లు తీసుకుని సూర్యోదయం అయిపోయిన తర్వాత రావి చెట్టు మొదట్లో పోసి అక్కడ ఒక ఆవునేతితో దీపం పెట్టి చీమలకు ఆహారం వేసి రండి.
తప్పకుండా అమ్మా. ఓ
చీమలకు ఆహారం వేసి వస్తే ఈ పితృదోషాల నుంచి విముక్తి దొరుకుతుంది.
41 రోజులు చేయాలమ్మా ఇలా.
41 రోజులు అంటే అశ్వత్థ వృక్షం అంటే మహావృక్షం కదా.
ఎప్పటి నుంచి ప్రారంభించమంటారు? అవును.
మీ తారాబలం చూసుకుని మొదలు పెట్టండి, విశేషం లేదు. మీకు నక్షత్రం తెలియదు, ఒక మంచి రోజు చూసుకుని మొదలు పెట్టండి. ప్రతి 41 రోజులు బ్రేక్ రాకుండా పోయింది. మండలం రోజులు ఏదైనా చేస్తే మంచిది కదా.
మంచిదే. మరి మహిళలకి కుదరదుగా అమ్మా వారు.
ఈ మధ్యలో మహిళలు కూడా పోయొచ్చమ్మా, మహిళలు కూడా పోయొచ్చు, దానికి ఏం తప్పులేదు.
అవునా?
ఈ మధ్యలో మనకి ఈ రజస్వలా దోషం వచ్చి 4 రోజులు వదిలేసి 5వ రోజు నుంచి మళ్ళీ పోసుకోండి.
మళ్ళీ
మన శాస్త్రంలోనే చెప్పబడిందమ్మా 5వ రోజు నుంచి పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు అందరూ ఏమిటో 7 అంటారు, 9 అంటారు, ఇవేం లేదు. 5వ రోజు నుంచి 4వ రోజు స్నానం చేసి ఇంట్లోకి రావచ్చు, కానీ పూజాది కార్యక్రమాలు నిర్వహించకూడదు. 5వ రోజు స్నానం చేసి చక్కగా పూజాది కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవచ్చు, ఎటువంటి సందేహము లేదు,
ఆ 4 రోజులు మినహాయించి మిగతా రోజుల నుంచి
చేసుకోవచ్చు. ఈ 4 రోజుల నుంచి మళ్ళీ 10 రోజులు చేశాక అడ్డం వచ్చిందమ్మా, ఈ 4 రోజులు తీసేసాక మళ్ళీ మీరు ఎప్పుడు మొదలు పెడితే అప్పుడు 11వ రోజు అవుతుంది.
అవును.
అందుకని ఆ స్త్రీలకు పెద్ద వెసులుబాటు అది.
<laughs> అవును. అలా అక్కడి నుంచి చేయొచ్చు.
అందుకని చక్కగా వినియోగిస్తుంది చేస్తే ఇట్లాంటి పితృదోషాలతో పాటు కొన్ని కొన్ని దోషాలు కూడా పోతాయి.
41 రోజుల పాటు
చీమలకు ఆహారం వేయడం వల్ల అప్పుల బాధలు పోతాయి.
కానీ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ ఉండండి. ఈ చిన్న చిన్నవే కదా అని కొట్టి పారేయకుండా చిన్న చిన్నవి చేసుకుంటూ ఉంటే బాగా బాగా ముందుకెళ్ళచ్చు. మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను.
రైట్.
శ్రీమాత్రే నమః. స్వస్తి.
శ్రీమాత్రే నమః.